మేయర్ కావటి మనోహర్ నాయుడు నగరంలో పర్యటించారు.
ఆరగ్రహారంలో మేయర్ కావటి మనోహర్ నాయుడు పర్యటించి రోడ్డు అభివృద్ధి పనులను పరిశీలించారు. ఆరగ్రహారంలో ఎన్ క్యాంప్ నిధులతో 85 లక్షల రూపాయలతో సీసీ డ్రైన్లు, రోడ్లు, పైప్ లైన్ల నిర్మాణానికి చర్యలు చేపట్టినట్లు చెప్పారు. స్థానికులకు ఎలాంటి నష్టం లేకుండా నిబంధనల ప్రకారం నిర్మాణ పనులు చేపడతామన్నారు. త్వరలో నిర్మాణ పనులు పూర్తి చేస్తామని తెలిపారు. మేయర్ పర్యటనలో స్థానిక కార్పొరేటర్లు, మున్సిపల్ అధికారులు పాల్గొన్నారు.
అంటే కొన్ని దశాబ్దాల క్రితం నుంచి ఉన్నటువంటి బిల్డింగులు ఉన్నాయి. వాళ్ళందరూ కూడా ఒకటే అడుగుతూ ఉన్నారు, ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా, మరి ఎవరికి కూడా నష్టం జరగకుండా, రూల్ ప్రకారం కూడా ఎక్కడ కూడా డీవియేషన్ లేకుండా మరి చేసుకోమని చెప్పేసి వాళ్ళు అంటూ ఉన్నారు. మరి అధికారులు మేమందరం కూడా ఒకసారి కూర్చొని మరి స్థానిక పెద్దలందరితో కూడా ఒకసారి డిస్కస్ చేసి ఎవరికి ఇబ్బంది లేకుండా, అంటే స్థానికులకి ఇబ్బంది లేకుండా, అదేవిధంగా మా రూల్ ప్రకారం మేము ఎంతైతే రోడ్డు వేయాలో, పైప్ లైన్లు వేయాలో, డ్రైన్ కట్టాలో మా రూల్ ప్రకారం కూడా ఇబ్బంది లేకుండా మరి ఈ యొక్క రోడ్డుని త్వరలో మేము పూర్తి చేస్తామని చెప్పేసి కూడా చెప్తా ఉన్నాం.